ఎన్నో సేవా సంస్థలు ఉన్నప్పటికీ ఉత్తమ రోటరీ క్లబ్గా ఆర్మూర్ ఎన్నుకోబడడం, వారికి ఆ యొక్క అవార్డు దక్కడం చాలా సంతోషం సార్. వారికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారి చేతుల మీదుగా శాలువాతో చిరు సత్కార కార్యక్రమాన్ని కావిస్తున్నారు. గట్టిగా చప్పట్లతో, విద్యార్థులు చప్పట్లు కొడుతూనే ఉండాలి ఈ కార్యక్రమం ముగిసేంత వరకు కూడా. ఈ సందర్భంగా మరో అతిథి గౌరవనీయులు రోటరీ క్లబ్ ఆఫ్ పట్వారి తులసి గారిని ఈ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తాం సార్. గట్టిగా చప్పట్లు, విద్యార్థులు చప్పట్లు కొడుతూనే ఉండాలిరా. మన అతిథులు కాబట్టి మనం చప్పట్లతో వారిని
High school student Farooq M pharmacy చేయడం జరిగింది. సండల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో హైదరాబాద్లో పనిచేస్తున్నాడు. తను ఇమీడియట్గా ఈ అమౌంట్ మరి మీరు తీసుకెళ్ళండి సార్ మీకు అని చెప్పి స్పందించి పంపించడం జరిగింది. సో మొహమ్మద్ ఫారూక్, అతనికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. మా స్టూడెంటే, అంటే మేము చేసేటువంటి సేవలు చూసి, స్టేటస్ చూసి తను స్పాన్సర్ చేయడం జరిగింది, ఇమీడియట్గా పంపడం జరిగింది. అందుకే సార్ ఫోన్ చేసిన ఇమీడియట్గా మనం స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you.
Mohammed Farooq గారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఇంత చక్కని వితరణని ఇచ్చినందుకు గాను చిరు కానుకగా మా పాఠశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూనే చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం సార్. మన పాఠశాల బృందం అంతా కూడా ఆహ్వానిస్తున్నాం.
ఒక్క నిమిషం.
రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున
గోపీకృష్ణ
గారు మరియు తులసి గారు వారు ఒక సంవత్సరం పాటుగా తమ యొక్క సేవలను వల్ల వారి యొక్క సేవలను
అందించడం గుర్తించినటువంటి
మన స్టేట్
తెలంగాణ స్టేట్
సంబంధించినటువంటి అన్ని రోటరీ క్లబ్లలో అంటే అన్నిట్లో కలిపి చూస్తే మన ఉత్తమ రోటరీ క్లబ్గా మన ఆర్మూర్ ఎన్నిక కావడం మనకు చాలా గర్వకారణం. అది మన ప్రాంతంలో మన గోపీకృష్ణ గారు, తులసి గారికి వారికి సన్మానం జరగడం మనందరికీ జరిగిన సన్మానంగా మనము గుర్తుంచుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టేట్ లెవెల్ని వారికి లభించడము మనందరికీ చాలా సంతోషదాయకమని తెలియజేయడం జరుగుతుంది. ప్రెసిడెంట్, సెక్రటరీ గారు మరియు వారి సభ్యులతో సహా ఈ కార్యక్రమానికి వచ్చి మనకు ఈ వితరణ మనకు చైర్స్, టేబుల్స్ ఇవ్వడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వేదికపై ఉన్న వారందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు మా పాఠశాల ఉపాధ్యాయ బృందము, విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు మన పాఠశాలకు మనము కోరగానే, మనము అడగగానే మన పాఠశాలకు అవసరం ఉన్నటువంటి చైర్లు మరియు కుర్చీలు మనకు బహూకరించి మన పాఠశాల మీద వారికి ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. అయితే వారు వారి యొక్క సేవలను అనేక పాఠశాలల్లో అనేక విధాలుగా వారు ఎవరైతే అవసరం ఉన్నారో, ఎవరైతే నీడీ పర్సన్స్ ఉన్నారో వారందరికీ అందించడం జరుగుతుంది. అయితే అయితే మన పాఠశాలకు అయితే మన పాఠశాలకు వచ్చి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇలాంటి, అంటే ఈ విధంగా వారి పాఠశాలకు అవసరమైనటువంటి వసతులను, తర్వాత వారు పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా సేవలు అందించడం జరుగుతుంది. ఎవరైతే మంచి మార్కులు తీసుకొని వచ్చి మంచి ప్రతిభను కనబరుస్తారో అట్లాంటి వారికి కూడా వారి యొక్క చేయూత అనేది ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క లయన్స్ క్లబ్ వారి యొక్క సేవలను మనం అందించుకోవాలంటే మంచి చదువు, ఎందుకంటే ఇలాంటివన్నీ మనకి ఇచ్చి వారు కోరుకునేది ఏంటి అని అంటే, వారు దేని కొరకు ఇస్తున్నారు అని అంటే సమాజం బాగుపడాలా. సమాజం బాగుపడాలంటే ముందు పిల్లలు బాగుపడాలా, విద్యార్థులు బాగుపడాలా. విద్యార్థులు బాగుపడితేనే సమాజం బాగుపడుతుందనే ఒక పెద్ద ఆలోచనతోనే వారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మరి విద్యార్థులుగా మీరు మంచి మీ తల్లిదండ్రులు చెప్పినట్టుగా విని, గురువులు చెప్పినట్టుగా విని మంచి రిజల్ట్స్తోనే మీరు ఉత్తీర్ణులైతే మా అందరికీ సంతోషం. కాబట్టి ఆ విధంగా మీరు మంచి చదువుకోవాలని వారి యొక్క కోరిక. మరి ఈ విధంగా మరొకసారి మాకు వితరణను ఏర్పాటు చేసినటువంటి Lions Club of Armoor, Rotary Club of Armoor, తర్వాత ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, తర్వాత వారి సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక
మాజీ అధ్యక్షులు పుష్పకర్ రావు గారికి మరియు సెక్రటరీ తులసి కుమార్ గారికి, ఆనంద్ కుమార్ గారికి మరియు మిగతా అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఈరోజు ఈ స్కూల్కి కుర్చీలు మరియు టేబుల్ల వితరణ కార్యక్రమానికి మేము ఇక్కడ వచ్చేసినాం. మాది రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్. ఈ కుర్చీలు ప్లస్ టేబుల్స్ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు స్కూల్కి ఇద్దాము. దాంతోపాటు మీ యొక్క టీచర్స్కి మీ స్కూల్కి ఉపయోగపడుతూ మీ టీచర్స్ మీకు మంచి విద్యాబుద్ధులు నేర్పితే మీరు బాగుపడతారు అన్న ఉద్దేశంతో రావడం జరిగింది. అయితే ఇక్కడ మరి ఇక్కడ చూస్తూ ఉంటే యాక్చువల్గా ఇక్కడ ఈ మేము కూడా గతంలో ప్రభుత్వ పాఠశాల చదివిన పాఠశాల విద్యార్థులమే. మేము కూడా ఇంతకుముందు గవర్నమెంట్ స్కూల్లో చదివినాం. సో మేము గవర్నమెంట్లో స్కూల్లో చదివి మా టీచర్స్ యొక్క చెప్పింది విని మేము మంచి పొజిషన్లో ఉండి ఇప్పుడు మేము సేవ చేస్తున్నాం.
సేవ అంటే మా జేబు నుంచి డబ్బులు ఖర్చు చేసుకొని ఎక్కడ అవసరం ఉంటే అక్కడ సేవ చేస్తూ పోతున్నాం. సో మరి మీరు కూడా ఇక్కడ మీరు టీచర్స్ చెప్పింది విని భవిష్యత్తులో మీరు కూడా మాలాగానే మీ స్కూలుకు కానీ ఇంకా ఎక్కడైనా సరే ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మీరు కూడా సేవ చేయడం నేర్చుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వెంకట నరసయ్య సార్ కానీ, ప్లస్ మళ్ళీ ప్రకాష్ సార్ కానీ, రాజేంద్ర సార్ కానీ, వీళ్ళందరూ కూడా మంచి సామాజిక స్పృహ కలవారే. అంటే వాళ్ళ జ్ఞానంతో పాటు, విద్యతో పాటు సామాజిక స్పృహ కలవాళ్ళే. ఒక చిన్న ఈ రాజేంద్ర సార్ గురించి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా ఇంటి పక్కనే, వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే ఉంటుంది. మా ఇంటి పక్కనే వాళ్ళ ఇంటి ముందట ఒక రిటైర్డ్ టీచర్కి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. హార్ట్ స్ట్రోక్ రాగానే, స్ట్రోక్ అంటే కొద్దిగా నొప్పిగా ఉంది అనగానే సారు తన కారులో ఇమ్మీడియట్గా టైం ఇచ్చి కారులో కూర్చోబెట్టి హాస్పిటల్లో చూపించుకొని తీసుకొచ్చిండు. ఎంత గ్రేట్ అది! అది సార్కి ఏం అవసరం, మనకెందుకులే అనుకుంటే అలా కాదు. సమయము సందర్భము వచ్చినప్పుడు మనము ఏ సేవ చేయడానికైనా మనం ముందుండాలి, మనం ధైర్యంగా ముందుకు రావాలి. కాబట్టి విద్య విజ్ఞానంతో పాటు సేవా గుణం కూడా మనము కలిగి ఉండాలి. మనం రోటరీ అంటేనే సేవ. రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్, రోటరీలో ఉన్న వాళ్ళందరూ కూడా సేవ చేసే వాళ్ళే. ఎక్కడి నుంచి డబ్బులు రావు, మేము జేబులోకి వెళ్ళి ఖర్చు చేసుకొని మరీ మేమంతా ఇస్తూ ఉంటాం. కాబట్టి విద్యార్థులు అందరూ 10th వాళ్ళు ముఖ్యంగా బాగా చదువుకొని గతం ఇంకా భవిష్యత్తులో ఏం అవసరం ఉన్నా కానీ వెంకట నరసయ్య సార్ని ప్లస్ ఈ అధ్యాపక బృందాన్ని కోరుకునేది ఏంటంటే, మా వరకు తీసుకొస్తే మేము మాతోని చేతనైనంత సేవ చేస్తామని మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
చాలా చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే విద్యార్థులారా, విద్యతో పాటు నైతిక విలువలు, సామాజిక స్పృహ, సామాజిక సేవ చేసే కార్యక్రమాన్ని పెంపొందించుకోవాలి. అప్పుడే పరిపూర్ణత సాధించిన వ్యక్తిగా మనం సమాజంలో నిలబెడతాం. ఈ సందర్భంగా మరో ముఖ్య అతిథి, రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ సెక్రటరీగా సేవలు అందిస్తూనే ఎంతో గొప్ప పేరు సంపాదించినటువంటి శ్రీ పట్వారి తులసి గారిని వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. గట్టిగా చప్పట్లతో వారిని కూడా.
వేదికని అలంకరించిన head master Venkata Narasaiah sir, president మరియు పాస్ట్ ప్రెసిడెంట్స్, మెంబర్స్ మరియు టీచర్స్, విద్యార్థులు, స్టూడెంట్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. So Rotary Club of Armoor July 1 నుండి 2023 నుంచి ఇప్పుడు వచ్చే జూన్ 30 వరకు మా యొక్క Rotary Club of Armoor service చేస్తున్నాము. అందులో భాగంగానే మనకు ఎండింగ్ టైం ఇంకో 1 వీక్లో మా రోటరీ ఈ కార్యవర్గం సంబంధించింది కంప్లీట్ అవుతుంది. సో సార్, హెచ్ఎం సార్ గారు మాకు అందజేశారు, ఇక్కడ నీడెడ్ ఉందని. సో ఆ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ఇక్కడ పాఠశాల విద్యార్థి కంప్యూటర్ ల్యాబ్ అవసర నిమిత్తం కావచ్చు, ఉపాధ్యాయులకు కావచ్చు, మరియు టేబుల్స్ మరియు చైర్స్ అనేది ఇక్కడ డొనేట్ చేయడం జరిగింది. సో ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే అవసరాలు ఉన్నాయో అక్కడ నియర్లీ ఇప్పటి వరకు నియర్లీ 100 చైర్స్ మరియు 20 టేబుల్స్ ఇవ్వడం జరిగింది. సో మా హయాంలో ఇవన్నీ కూడా మగ్గిడి మరియు కోమన్పల్లి, కుక్నూర్, అంక్సాపూర్, తర్వాత మెదపల్లి ఇట్లాంటి గ్రామాల పెరికిట్లో ఇప్పుడు సౌండ్ సిస్టమ్ కూడా ఇవ్వబోతున్నాం. సో ఈ సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఈ విద్యార్థుల అవసర నిమిత్తం ఏదున్నా కానీ మా వంతు సేవలు అందించాము. ఇందుకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా యొక్క సేవలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలుపుతున్నాం. Thank you very much.
Thank you, thank you sir. గౌరవనీయులు శ్రీ గోపికృష్ణ గారు, పట్వారి తులసి గారు నిరంతరం సామాజిక సేవలో నిమగ్నం అవుతూనే ఎల్లవేళలా ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఎవరికి ఏం సాయం కావాలన్నా కూడా ముందుండే వ్యక్తిత్వం వారిది. నిజంగా వారి యొక్క సేవ దృక్పథానికి కలెక్టర్ గారి చేతుల మీద కూడా వారు సన్మానాన్ని అందుకున్నటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వారు మనకు ఆదర్శంగా నిలవాలి. మన ఫతేపూర్ పాఠశాలకు విచ్చేసి వారి చేతుల మీదుగా ఇలాంటి వితరణ కార్యక్రమాన్ని అందుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. ఈ సందర్భంగా యంగ్ అండ్ డైనమిక్, ప్రస్తుత rotary club of Armoor president, ప్రతి సేవా కార్యక్రమంలో ఎక్కడ ఎవరికి సేవలు అందించాలి, ఎక్కడ ఏ యొక్క అవసరం ఉంది తనకు తానుగా ప్రత్యేకంగా తెలుసుకుంటూ ఆ యొక్క అవసరాన్ని తీర్చే కార్యక్రమే ముందు పెట్టుకొని, ముఖ్యంగా ఎవరైతే పేద విద్యార్థులు చదువుతున్నటువంటి ఈ మారుమూల పాఠశాలను ఎంచుకుంటూ నిరంతరం ఆ యొక్క సాయానికి ముందుంటూ విచ్చేసినటువంటి గౌరవనీయులు ముఖ్య అతిథి రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షులు శ్రీ గోపికృష్ణ గారిని వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు విద్యార్థులందరూ కూడా.
ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్నటువంటి హెడ్ మాస్టర్ గారు శ్రీ వెంకట నర్సయ్య సార్, మృదు స్వభావి, మాకు ఎల్లవేళలా ఆదర్శప్రాయుడిగా ఉంటూ అమూల్యమైనటువంటి అంటే సూచనలు, సలహాలు ఇచ్చేటువంటి సారు మరి వెంకట నర్సయ్య సార్. ఎందుకంటే మాది కూడా
అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు శ్రీ వెంకట నరసయ్య గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షుడు సోదరుడు గోపికృష్ణ పట్వారి గారు, ఆయన వెన్నంటే ఉంటూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి తులసి పట్వారి సెక్రటరీ గారు, అలాగే మరొక మా సోదరుడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ మాజీ అధ్యక్షుడు ప్రవీణ్ పవార్ గారు, అలాగే రాబోయే కాలానికి కాబోయే నాయకుడు రాసా ఆనంద్ గారు, సెక్రటరీ, ప్రియమైన విద్యార్థి స్టాఫ్ మెంబర్స్ తమ్ముడు రాజు మరియు ప్రకాష్ సార్, వీళ్ళందరూ ప్రకాష్ సార్తో నేను కలిసి పనిచేశాను బాయ్స్ స్కూల్లో ఆర్మూర్లో. అలాగే ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ముఖ్యంగా ఎక్కడైతే అవసరాలు ఉంటాయో ప్రభుత్వం ద్వారా ఆ అవసరాలు తీరడానికి సమయం పడుతుంది కాబట్టి అవసరాలను తీర్చడానికి ఆర్మూర్లో ఒక రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అనేది ఉంది. మరి మాతో సంబంధాలు ఉన్నటువంటి ఉపాధ్యాయులు, తర్వాత మాతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, వారి యొక్క అభ్యర్థన మేరకు, వారి యొక్క కోరిక మేరకు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. సుమారు 2023-24 సంవత్సరంలో ఒక 70 నుంచి 85 కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి చుట్టుపక్కల ఊర్లు ఉన్నటువంటి ప్రతి పాఠశాలకు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అనేది ఉంది. గతంలో 2008-9లో కూడా ఫతేపూర్ స్కూలుకు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున బెంచెస్ ఇవ్వడం జరిగింది అప్పుడు. అలాగే మరి ఎందుకు ఇస్తున్నారు ఇవి? అవసరాలు తీర్చడానికి. మరి వాస్తవంగా కుర్చీలలో పిల్లలకు అవసరం ఏముంటుంది అనొచ్చు. ఎవరైనా వచ్చినప్పుడు ఏం లేకపోతే ఎట్లుంటే చెప్పండి. ఇప్పుడు సార్లందరూ నిలబడ్డారు, రేపు పొద్దున ఈ సార్లు నిలబడాల్సిన అవసరం లేదు. కార్యక్రమం అయినంతసేపు సార్లు ఒక కుర్చీ తీసుకొని అక్కడ పోయి కూర్చోవచ్చు. రేపటి నుంచి ఒక కార్యక్రమం చేస్తే వరకు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలను చేపట్టడానికి రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ 10th class ఎంతమంది చదువుతున్నాం ఒకసారి చేతులు పట్టండి. ఓకే, మరి రాబోయే కాలానికి మీరు బాగా చదివితే మీరు 9/10 ఇంకా 9.5/10 ఏదో అది తీసుకొని మంచి పేరు తెచ్చుకొని ఒక మంచి కాలేజీలో ఫ్రీగా సీట్ తీసుకుంటే మిమ్మల్ని చూసి ఇక్కడ ఉన్న వాళ్ళు వస్తారు. వాస్తవంగా పత్తేపూర్ స్కూల్కు ఈ 70-80 స్ట్రెంత్ అనేది చాలా తక్కువ. ఒకప్పుడు ఇది చాలా ఫేమస్. ఇప్పుడు ఏమైపోయింది, ప్రైవేట్ స్కూళ్ళు అయిపోయింది. ఒకవేళ మనం అనుకోకుండా ప్రైవేట్ స్కూల్ చదివించలేదనుకో, పక్క స్కూల్ పంపించలేదనుకో, ఏ వేస్ట్ అన్నట్టు అయిపోతుంది. కానీ కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు చాలా బాగుంటాయి, అన్ని సౌకర్యాలు ఉంటాయి, అన్ని ఉంటాయి. అక్కడ డబ్బు పెట్టి చదివినా బాధ లేదు. కానీ మనము మన పక్కకే ఉన్నటువంటి స్కూల్లో ఇక్కడ అన్నీ ఫ్రీగా దాంగా, ప్రతిదీ ఫ్రీగా ఉండంగా మనం అక్కడ చదవడం అనేది ఒకసారి ఆలోచించాలి. మీరు కూడా మీ పక్కకు ఉన్నటువంటి వాళ్ళకి చెప్పాలి, ఈ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా మంచి వెల్ సెటిల్డ్, మంచి నాలెడ్జ్, మంచి ట్రైనింగ్ తీసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళందరికీ ప్రభుత్వం ఇక్కడ ఉన్న సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నది కాబట్టి మీరు 10th class వాళ్ళు ఎంత రిజల్ట్ మంచిగా తీసుకొచ్చుకుంటే మీ మీద నమ్మకంతో వచ్చే సంవత్సరం ఇంకా వేరే వాళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మంచిగా చదవడానికి ప్రయత్నం చేయండి. మరి ఏదన్నా ఉంటే వచ్చే సంవత్సరము ఇందులో 9.5 కంటే, 9.5 ఇస్తాను, 9.5 కంటే ఎక్కువ ఎవరు తెచ్చుకున్నా కానీ మళ్ళా సేమ్ జూన్ నెలలో ఇదే కార్యక్రమంలో ఆ విద్యార్థికి రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున సన్మానం చేయిస్తామని మా ఆనంద్ పక్షంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఈ పరీక్షలో మీరు గెలవాలి, అవకాశం మీకే ఉంది. ఎందుకంటే మా దగ్గరికి ఎంతమంది 9.5, 10 తెచ్చుకుంటే అంతమందికి సన్మానం వస్తుంది. చూడండి ఒకసారి, మేము ఓడిపోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మీరు గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే పుస్తకం మీ చేతిలో ఉంది, లైట్ మీ చేతిలో ఉంది, చదవడానికి టైం మీ చేతిలో ఉంది. కాబట్టి వేరే దిక్కు మీ కాన్సన్ట్రేషన్ చేయకుండా మీ యొక్క ఈ సంవత్సరం విద్యార్థి జీవితంలో 10th class memo అనేది ఫండమెంటల్. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం 10th class మెమోనే అడుగుతారు, వేరే ఏం అడగరు. 10th class మెమోలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్తోనే ప్రతిదీ కూడా నిర్ణయించబడుతుంది. కాబట్టి ఆ ఎటు పోయినా కానీ ఎస్ఎస్సి మెమోలు, సార్ మరి ఎస్ఎస్సి చదవని మెమో సంగతి ఏంటంటే వాళ్ళకు కూడా 5వ తరగతి, 6వ తరగతి, కానీ అథెంటిక్ ప్రభుత్వం గుర్తించబడ్డ సర్టిఫికేట్ అనేది ఎస్ఎస్సి. రేపు మీరు ఎటు పోయినా కానీ సపోజ్ మీరు రేపు పొద్దున 10.10 తీసుకొని పోతే మా స్నేహితుల కాలేజీలో ఫీజు లేకుండా మీకు సీట్ ఇస్తారు. చూడండి, మరి మీరు చదవడం వల్ల మీరు సంపాదించినట్టే. మీరు మంచి మార్కులు తెచ్చుకుంటే మీకు వచ్చే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఫీజు లేదనుకోండి, సంపాదించినట్టే కదా. రేపు పొద్దున మళ్ళీ అదే సీటు 30,000, 40,000, 50,000 పెట్టి కొనుక్కోవాలి, నిజమా కదా? కాబట్టి అది మీ చేతిలో ఉంది. మరి ఎక్కువ టైం తీసుకోకుండా అవకాశం వస్తే మధ్యలో కూడా రావడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, జై జై.